Congratulations on your debut.
Yes, thank you అండి.
సో ఇప్పుడు సాయాజీ షిండే గారిని చూస్తే ఆయన ఎప్పుడు పోలీస్ రోల్స్లో లేకపోతే పొలిటీషియన్ రోల్స్లో కనిపిస్తూ ఉంటారు తెలుగు మూవీస్లో. సో కొంచెం కాస్టింగ్ అగేన్స్ట్ టైప్ సిచ్యువేషన్ ఇది. సో ఆ ఇంటెన్షన్తో మీరు ఆయన్ని అప్రోచ్ అయ్యారా? కొంచెం అన్కన్వెన్షనల్గా ఉంటుంది. అండ్ సాయాజీ గారు, hi, so nice to see you sir, अब बहुत अच्छा लग रहा है. So do you want to like, మీరు ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ ఫాదర్ రోల్స్ చేయాలనుకుంటున్నారా తెలుగు సినిమాల్లో? ఇది I think ముందు ఎప్పుడు చూడలేదు నేను, మీరు చేసుంటారు, కానీ would you like to do more such roles? And me father role, అది ఈ ఫాదర్ రోల్ ఎలా ఉండబోతుంది? And Abhilash, sorry, one more question. Sai Chand గారి రోల్ ఎలా ఉండబోతుంది ఎగ్జాక్ట్గా? ఎందుకంటే ఆయన సుధీర్ గారు సాయి చంద్ గారిని కూడా నాన్న అని పిలుస్తారు కాబట్టి, so what kind of role is going to have?
అదే అండి, యాక్చువల్లీ మీరు ఇంకో I think trailer వస్తే మీకు క్లారిటీ వస్తుంది. That's the suspense we want to build to the marketing. So మీకు చూస్తే ఇద్దరు ఫాదర్స్ ఉన్నారు కదా, so what is it exact అనేది హుక్. సో I think మీకు next coming materials get a clarity. But ట్రైలర్లో ఏది ఉండదు, సినిమా ఏంటి ఎండ్ టు ఎండ్. Because మీరు చూస్తే నా లూజర్ వెబ్ సిరీస్లో ట్రైలర్లో స్టోరీ మొత్తం చెప్పేస్తాం. So I don't hide anything. మీకు ట్రైలర్లో క్లారిటీ వస్తుంది, ఇది this is the cinema is about. దీంట్లో థ్రిల్స్ టర్న్స్ ఏముండవు, it's about emotion. So ఎలా అయితే కామెడీ మీరు ఎంజాయ్ చేస్తారో ఇది కూడా ఒక ఫీలింగ్తో ఉంటుంది మీకు సినిమా చూస్తున్నప్పుడు. అండ్ మీరు షిండే గురించి అడిగారు కదా, యా, మీరు ప్రతి ఒక్క యాక్టర్ దీంట్లో ప్రీవియస్ ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ పలానా వ్యక్తి చేశారంటే దీంట్లో తను చేయరు. So everything I do such a way మీరు, yeah, that's how we casted entire thing అండి.
<clears throat> आगे रोल कितना फादर का करूँगा मुझे मालूम नहीं, लेकिन ये रोल करके मैं बहुत हैप्पी हूँ। अभी तक जितने भी मैंने फिल्म किया है ऐसे एकदम डिफरेंट और डायरेक्टर इतना फोकस्ड है, उतना क्लैरिटी है, तो ऐसे रोल करने में बहुत मज़ा आया। और ये स्टोरी बहुत अच्छा है और सही कैरेक्टराइजेशन कास्टिंग किया है, तो लाइक काम करते हुए ऐसा फील कर रहा था कि ये मेरा बेटा है।
టీజర్ చాలా బాగుంది.
Thank you sir, thank you sir.
Thank you sir. Maa nanna super hero title చాలా తీస్తున్నారు. తర్వాత ఎప్పుడైనా మా బావ సూపర్ స్టార్ అని మా సినిమా తీస్తారా?
ఈ సినిమాలో మహేష్ కూడా ఉన్నాడు.
ఉన్నారా?
కానీ మీరు సినిమా చూసిన తర్వాత మాట్లాడదాం.
నిజానికి చాలా మంచి టైటిల్. నేను చాలాసార్లు అనుకుంటుంటాను, మన ఈ డిజిటల్ వాటిలో ఎక్కడైనా సెక్యూరిటీ క్వశ్చన్ అని ఉంటుంది, my super hero అని ఒక సెక్యూరిటీ క్వశ్చన్ ఎక్కువ ఉంటుంటుంది. చాలా ఇష్టం కూడా నాకు ఆ క్వశ్చన్. నాకు అక్కడ సెక్యూరిటీ క్వశ్చన్లో రెండు క్వశ్చన్లు నాకు చాలా ఇష్టం. My pet name, my super hero, ఈ రెండు క్వశ్చన్లు భలే ఎవరో ఫ్రేమ్ చేశారు, ప్రతి దాంట్లో కనిపిస్తుంటుంది.
అవునవును.
సో అలాంటి మంచి టైటిల్ వస్తున్నారు
Yeah, thank you sir, thank you so much.
sir. Okay sir.
అదే ఇందాక మీరు చెప్తున్నారు కదా, ఆ కథ రాయమని చెప్తున్నాం అభిలాష్ గారిని,
మై బావ సూపర్ స్టార్, ఓ మంచి మాస్ సినిమా అవుతుంది.
మా బావ సూపర్ స్టార్ అని. యా, అన్ని సినిమాలు చేయాలి కదా. అవును,
మంచి మాస్. కానీ మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు మీరు. అసలు ఇంతకుముందు కూడా చాలాసార్లు మనం అనుకున్నాం, అసలు మీ వర్క్లో కానీ మీ దీంట్లో కానీ ఎక్కడ లోపం ఉండదు. రీసెంట్గా చేసిన హరోం హర కూడా చాలా మంచి సినిమా, కానీ ఎక్కడో చిన్న మిస్ఫైర్ అవుతూ ఉంటుంది. ఇలా అయినప్పుడు అలా ఎలా ఫీల్ అవుతుంటారు ఏంటి? ఆ ఒక కొద్ది రోజులు మిమ్మల్ని అది ఆ ఫీలింగ్ వెంటాడుతూ ఉంటుందా సినిమా టు సినిమా?
డెఫినెట్గా అండి. కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతాం. బట్ అండ్ మనం అట్ the same time Harom Hara అనేది ఓకే, ఇప్పుడు ఏ సినిమా అయినా సరే I always believe ఒకటండి, ఓ 10 మంది ఉన్నారంటే 10 మందికి నచ్చాలని లేదు, దానిలో కొంత పర్సంటేజ్ నచ్చవచ్చు, కొంత పర్సెంటేజ్ నచ్చకపోవచ్చు. అండ్ I feel నాకు వచ్చిన రీసెంట్ సినిమాలో Harom Hara is a good film. Audience side నుంచి చూస్తే, క్రిటిక్స్ సైడ్ నుంచి ఓ కమర్షియల్ ఫిల్మ్ వచ్చేటప్పటికి there will be points here and there మీరు హైలైట్ చేసేవి. But end of the day it is a theatrical experience film. అది మేము అచీవ్ చేయగలిగాం. ఒక థియేటర్ అందరూ కలిసి థియేటర్కి వచ్చి చూసినప్పుడు theatrical experience film and that is there. డెఫినెట్గా it's good. And నాకు ఇన్ని సినిమాలు చేసినా I don't think మనకు ఫిక్స్డ్ పాత్ ఎలాగైతే ఒక సినిమా ఆడకపోతే కనుక బయటికి ఎలా వస్తాం అనేది ఒక ఫిక్స్డ్ పాత్ ఇంకా నాకు తెలియదు. బట్ చూస్తూ ఉంటాం కదా కొందరు, we see certain of people మంచి మంచి సినిమాలు కొన్ని ఉంటాయి. సో దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని వెళ్ళిపోవడం. కొందరికి I mean నానికి కూడా చూస్తే ఒక స్ట్రెచ్ ఆఫ్ ఫిల్మ్స్ ఆడలేదు, but after that you see ఎలా వచ్చారు అనేది. So you take it in your stride. And మనం అండ్ we for me నాకేంటంటే హరోమరా తర్వాత I have many films in the pipeline still. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను జటాధర సైన్ చేసింది. So there is something people liked in that film for sure. So అది
నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కష్టపడ్డారు, మీ యాక్టింగ్ చాలా పేరు వచ్చింది, సినిమా కూడా మంచి సబ్జెక్టు. అలాంటప్పుడు చిన్న ఫెయిల్ అయితే మీరు దాన్ని ఎట్లాగా చేస్తారు? అంతేగాని మీ సినిమా ఫెయిల్ అయిందని నేను అంటలేదు. అంటే మీరు అన్ని విధాల ఫుల్ ప్రూఫ్గా ఉన్న సినిమాలో అనిపించిన సినిమా చివరిలో చిన్న మిస్ఫైర్ అయితే అప్పుడు మీరు ఎందుకంటే బాగా యాక్ట్ చేశారు, సినిమా సబ్జెక్ట్ మంచిది, చాలా వర్కౌట్ చేశారు. అది
దేవుడు ఇచ్చేస్తాడండి తిరిగి. కొన్ని సినిమాలు నేను బాగా చేయను, ఆ సినిమాలు Hit అవుతాయి. సో దేవుడు కరెక్ట్గా చేసేస్తాడు. So I don't know నేను మరి అది కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతుంది డెఫినెట్గా. And we have to understand the process. Cinema అంటే ఒక వ్యక్తి వలన కాదు కదా, అందరూ కలిస్తేనే కుదురుతుంది.
ఏ ఒక్క మిస్టేక్ ఉన్నా సరే sometimes it doesn't work. So you got understand cinema అంటే ఇది అని చెప్పి you have to move on forward అన్న నా ఫీలింగ్ అంతే.
అభిలాష్ గారు, అంటే చాలా మంచి సెన్సిటివ్ సినిమా చేస్తున్నారు. అంటే మన ఆడియన్స్ ఎప్పుడు కూడా ప్రూవ్ చేసుకుంటున్నారు, మన ఎంత మాస్ సినిమాలు బ్లాక్ బస్టర్ అయినా, ఎంత మాస్ సినిమాలు చూసినా ఎక్కడో హార్ట్లో ఎక్కడో చిన్న ఇంకా వెట్ తడి ఉంది అని ప్రూవ్ చేసుకుంటుంటారు. సో మీరు ఈ సినిమాని ఆ నమ్మకం మీదే దాని మీద బేస్ చేసిన తీసారా?
ఎస్ అండి, కరెక్ట్. అంటే ఎమోషన్ కూడా, అంటే ఏ ఫిలిం అయినా ఎమోషన్, మీరు నేను రివ్యూస్ చూస్తుంటా, నేను జనరల్గా ఎమోషన్ గురించి ఎక్కువ మాట్లాడతాం మనం. So I personally like emotional films more. Yeah, మీరు కంపల్సరీ దీంట్లో ఫైట్ ఉండదు, there is no fight. First time Sudheer sir ఏంటంటే ఇంకొక రోజు కొడతారనమాట సినిమాలో. సో ఫైట్స్ అంటే పారిపోతాడు. సో అలాంటి క్యారెక్టర్ this character. So it's
అంటే ఆయన కొట్టరు, Hit కొడతారు.
అంతే, పర్ఫెక్ట్, బాగుంది.
బాగుంది సార్.
యా, definite కొత్తగా ఉంటుందండి సినిమా డెఫినెట్.
Yeah
All the best.
sir,
Teaser చాలా బాగుంది సార్. యాక్చువల్లీ హార్ట్ టచింగ్ ఉంది, heart warming అనిపిస్తుంది.
thank you, thank you.
యాక్చువల్గా మొత్తం మీరు చూపించిన ఆ సెకండ్స్ 60 సెకండ్స్ ట్రైలర్లోనే మొత్తం అంతా రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉంది తప్ప ఎక్కడ కథ నుంచి బయటకు వెళ్ళింది కూడా ఎక్కడ లేదనమాట. సో నాని గారి కేరింగ్ కూడా దాంట్లో కనిపిస్తుంది మాకు. అయితే యాక్చువల్గా మీ నాన్న మీకు ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఫాదర్ అనేది సూపర్ స్టారు, బట్ మీరేంటంటే హోమ్లీ పర్సన్ కూడా బాగా. సో మరి మీ వైఫ్ గారు కూడా వాళ్ళ నాన్న నిజంగానే చాలామందికి సూపర్ స్టార్ కదా కృష్ణ గారు. సో మరి ఎప్పుడన్నా వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్స్ ఏమైనా చూసారు ఇలాంటివి హార్ట్ టచింగ్ అని అలాంటి ఆ థింగ్స్ ఏమన్నా చెప్తారు వాటి గురించి?
చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పానండి. అంటే కృష్ణ గారు చూపించే ప్రేమ పిల్లల మీద అసలు మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే I can just give you an example of జనరల్గా ఇప్పుడు మా almost every day, every alternate every day 6 o'clock వచ్చేవాళ్ళు. 6 అంటే 6 టైంకి ఆయన పక్కన ఉంటే కనుక మనం వాచ్ అవసరం లేదు, ఆయన బట్టి టైం చెప్పేసుకోవచ్చు. సో అట్లా ఉంటుంది అనమాట. సో వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఇంట్లో చిన్న చిన్న ఏదో వాటర్ పైప్ లైన్ ఏదో పనిచేయట్లేదు అంటే కనుక, అమ్మ నేను హరికి చెప్పు అయిపోద్ది అని అంట. కార్లో వెళ్ళేటప్పుడు ఆయనే ఫోన్ చేస్తారు హరికి, హరి అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది చూడు అంటారు. మళ్ళీ ఇటు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నేను హరికి కూడా చెప్పాను ఆయన చేస్తారని. నెక్స్ట్ డే హరి ఫోన్ చేసి అయిపోయింది అని చెప్తే ఇంకి సరే మళ్ళీ ఇక్కడ ఫోన్ చేసి చెక్ చేస్తారు అయిపోయిందా లేదని. అంటే అంత పెద్ద సూపర్ స్టార్, ఆయన పక్కన 10 మంది ఉంటారు, అసలు చెప్పక్కర్లేదు, అక్కడ అక్కడ ఎవరు చెప్తుంటే నేను చూసుకుంటానని ఎవరు చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి అంత చిన్న చిన్న పనులు కూడా కంఫర్ట్ క్రియేట్ చేయాలి అందరికీ ఇంట్లో అనే కేర్ తీసుకునేది అంటారు sir. That is something I really love about him.
Sunil గారు ఇంతకుముందు ఆల్రెడీ 2 సినిమాలు హిట్లు కొట్టారు, ఆల్రెడీ గామి చేశారు, దాని తర్వాత ఓం భీమ్ బుష్. సో మరి దీంతో హ్యాట్రిక్ ఏమైనా కొట్టబోతున్నారా maa nanna super hero తోటి?
డెఫినెట్లీ అండి, it's very good film. చాలా బాగుంటుంది. లైక్ ఎవ్రీబడి will enjoy, అంటే కనెక్ట్ అవుతారు అందరూ. It's about father, like every son will, అంటే any child will get attach to the film once they see it. Hopefully బాగా, I think it does well. Yeah.
Sudheer Babu గారు. Hi sir.
Shashank గారు, Shashank గారు, శశాంక్ గారు,
Sudheer.
అంటే యాక్చువల్గా హాయ్ సార్, అంటే మీరు ఇప్పుడు అందరూ వచ్చినా కూడా సై సై అని అరుస్తున్నారు యాక్చువల్గా.
హలో అండి.
అంటే ఆ ఫిల్మ్తో అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. తర్వాత అంటే అలాంటి క్యారెక్టర్స్ రాక లేదంటే చాలా చూజీగా ఉంటున్నారు ఈ మధ్యన. సో మరి దీంట్లో ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్? దీంట్లో మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ అంటే ఏం చెప్తారు?
చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు మీరు ఎలా అయితే సై అనుకోకుండా ఒకరోజు కానీ, దాని తర్వాత ఇంకేదన్నా మళ్ళీ తర్వాత నాకు చాలా మంచి పేరు వచ్చినది నాకు లూజర్ వెబ్ సిరీస్లో అండి. అది కూడా మా డైరెక్టర్ అభిలాష్తోనే. సో 100% దీనిలో ఇప్పటి వరకు నేను ఎన్ని సినిమాలు అయితే చేశాను, ఎన్ని రోల్స్ చేశానో, ఇది ఎలా ఇలా ఇది ఈ దీంట్లో చేసింది ఎప్పుడూ చేయలేదు. సో ఇది మళ్ళీ అలానే స్ట్రైకింగ్ ఉంటుంది డెఫినెట్లీ. సో ముందు వచ్చే కంటెంట్లో నా గురించి కూడా బయటకు వస్తుంది. సో ప్రస్తుతానికైతే నానా అండ్ సన్ అన్న దాని గురించే వచ్చింది కాబట్టి, సో డెఫినెట్లీ నా కోసం మా డైరెక్టర్ అభిలాష్ ఎప్పుడు ఏదో ఒకటి స్పెషల్ ఇస్తాడండి. సో I'm very fortunate అలాంటి ఒక ఫ్రెండ్, ఒక డైరెక్టర్. అంటే మా ఇద్దరు జర్నీ ఒక 8 ఇయర్స్ నుంచి ఉంది. సో నా కోసం అంటూ స్పెషల్గా ఉంటుంది. సో ఏ సినిమా లేకపోయినా అభిలాష్ సినిమా ఉంటుందన్న కాన్ఫిడెన్స్ ఉంది నాకు. Thank you అండి.
Sudheer Babu గారు, హాయ్ సార్, కంగ్రాట్స్ సార్. చాలా బాగుంది, ఎమోషనల్గా ఉంది కదా.
Thank you, thank you, thank you.
so మీరు అంటే కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఇంట్లోనూ సూపర్ హీరో తండ్రి అనుకుంటాం. మీరు కూడా అల్లరి చిల్లరగా తిరిగామన్నారు. మీ కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మీ తండ్రి గారు బాగా మిమ్మల్ని మెచ్చుకున్న సిచ్యువేషన్ ఏదైనా ఉందా? అంటే డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడా, లేదు హీరోగా అయినప్పుడా, లేకపోతే సూపర్ స్టార్ కృష్ణ గారికి అల్లుడు అయినప్పుడా, ఎప్పుడన్నా ఒక ఇన్సిడెంట్ ఏదైనా మంచి ఇన్సిడెంట్ మీ ఫాదర్ మెచ్చుకున్నారు బాగా?
అంటే నేనేం చెప్తాను, డైరెక్ట్గా వచ్చి చెప్పడం అనేది అసలు ఉండదు ఎప్పుడు. కాకపోతే నాకు అర్థమైపోద్ది. బేసికలీ మా company almost it's a very big company. నాన్నగారు రన్ చేస్తూ ఉంటారు. 2 సంవత్సరాలు వెయిట్ చేశారు, 3 సంవత్సరాలు వెయిట్ చేశారు. నాలుగో సంవత్సరం ఒక వేరే జనరల్ మేనేజర్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు. అదే కాంప్లిమెంట్. ఎందుకంటే నువ్వు బతుకు, నువ్వు సెట్ అయిపోయావు, నువ్వు బతికేయగలవు, సినిమాలు బాగా చేసుకుంటున్నావు అని చెప్పి నేను నా ప్లేస్లో వేరే ఒక జనరల్ మేనేజర్ని తీసుకొచ్చి పెట్టారు. So it's a compliment for me in way action, like he's accepted, like okay వీడు సక్సెస్ అవుతాడు, ఇంకా he won't come back, మనం వేరే ఎవరికైనా ఇవ్వాలి జాబ్ అని చెప్పి. So in way that is a compliment for me. And more than anything he likes, అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను అసలు నా సినిమా గురించి ఒక టీజర్ కానీ ఒక ట్రైలర్ కానీ ఏ సాంగ్ అయినా రిలీజ్ అవుతున్నా, ఎప్పుడు రిలీజ్ అవుతున్నా, నేను అసలు ఎప్పుడు ఒక మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయను. కానీ ఆయనకి అన్ని సైడ్ల నుంచి ఆయనకి వచ్చేస్తూ ఉంటాయి, ఆయనే నాకు ఫార్వర్డ్ చేస్తా తిరిగి. So is very happy about, తెలుస్తుంది కెరియర్ వైజ్ అయితే.
Good sir. Abhilash Reddy గారు సార్, అంటే ఇది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది, ప్రతి అబ్బాయికి తండ్రి సూపర్ హీరో అని. మీకు బాగా ఇన్స్పైర్ అయ్యి కథ రాయడానికి గల, అంటే లూజర్ 2000లో రాశారు, 20లో, అప్పుడు స్పోర్ట్స్ డ్రామా.
20.
సో ఈ ఎమోషన్, తండ్రి కొడుకుల మధ్య ఎమోషన్ పట్టుకోవడానికి మీకు ఇన్స్పైర్ అయిన పాయింట్ ఏదైనా ఉందా? ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారు ఈ కథ కోసం?
అంటే రియల్ లైఫ్ అండి. అంటే బేసిక్గా నేను మా ఫాదర్ స్ట్రగుల్ చూసా. సో మీకు చూసే నా లూజర్లో కూడా స్ట్రగ్లింగ్ క్యారెక్టర్సే ఉంటాయి. సో దీంట్లో కూడా అలానే ఉంటుంది. ఏ అంటే అందరు అడుగుతారు నాకు ఫాదర్ ఎందుకు ఇష్టం అని. సో <laughs> అదంతే అది. సో కంపల్సరీ ఈ మూవీ అయితే like inspired from my father, like incidents, నేను పడిన కష్టం. సో ఇప్పుడు నేను ఏదైతే ఫేస్ చేసానో కొన్ని ఇన్సిడెంట్స్ సార్ కూడా ఆ సినిమా రాశాను. బట్ ఏంటంటే కొంచెం షిండే సార్కి ఆపోజిట్ మా నాన్న అంతే. మా నాన్న కొంచెం కేరింగ్ ఉంటాడు, ఇక్కడ కొంచెం అడుస్తుంటాడు అనమాట సినిమాలో. So that's the difference.
All the best.
Sudheer గారు, మీ నాన్న మీకు సూపర్ హీరో, మీ నాన్న మీ సినిమా పేరుకి సంబంధించి సూపర్ హీరోనా, మీ బాబుకి మీరు సూపర్ హీరోనా?
Sudheer
మీ నాన్న నాకు ఒక్కొక్కసారి కొద్దిగా అర్థమయ్యేది చెప్పండి సార్, నాకు ఏదో లోపలికి వెళ్ళట్లేదు అది.
మీకు మీ నాన్న సూపర్ హీరోనా, మీ బాబుకి మీరు సూపర్ హీరోనా?
అచ్చా, మా బాబుకా, మా దర్శన్కా? ఓకే ఓకే.
దర్శన్కి.
మీ నాన్నకి మీరు సూపర్ హీరోనా అంటే దర్శన్కి మీరు సూపర్ హీరో. ఇంకొకసారి చెప్పండి సార్.
సార్, మీరు ఇందాక ఎంతో ఎమోషనల్గా మీ నాన్నగారితో ఫస్ట్ టైం నాకు తెలిసి మీరు స్టేజ్ మీద మాట్లాడారు. మీ ఇన్నేళ్ల కెరీర్లో స్టేజ్ మీద నుంచి మీ నాన్నగారికి ఫోన్ చేసి మాట్లాడింది ఫస్ట్ టైం నాకు తెలుసు.
అవును అవును,
అయితే మీ నాన్న మీరు మీకు మీ నాన్న సూపర్ హీరో అనుకుంటున్నారా, మీ బాబు దర్శన్కి మీరు సూపర్ హీరో అనుకుంటున్నారా?
మా నాన్నగారే అండి. మా నాన్నగారే నాకు సూపర్, because ఆయన నేర్పించిందే నేను నేర్పించగలుగుతాను. Yeah
Sudheer గారు, Sudheer గారు, Sudheer గారు, good to see you అండి.
sir,
కొత్త ఒక కైండ్ ఆఫ్ కొత్త సెటప్లో కనిపించారు మళ్ళా.
thank you, thank you. Yeah
Lot of action films తర్వాత.
అవును, అంటే నాకు ఫస్ట్ అభిలాష్ కథ తీసుకొచ్చినప్పుడు కూడా నాకు వంశీతో ఫోన్లో మాట్లాడు కథ వినక బిఫోరు, అరే అది నీకు సెట్ అవుదరా అంటే because he knows that I was looking for action. తను కథ చెప్పిన తర్వాత అసలు I couldn't say no. ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు యాక్చువల్ యాక్షన్ సినిమాలు చేయాలని ఉంది, but I couldn't say no because I was so much I love the script, so much of emotion ఉంది and I had so much of confidence on him. చాలా ఈజీగా చేస్తాడు అని చిన్న నమ్మకం కూడా వచ్చింది ఆయన నరేట్ చేసినప్పుడు.
ఇండస్ట్రీలో మార్కెట్ స్టడీ అని చెప్పి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం హీరోలు కానీ, మీరు ఆడియన్స్ ఏం కావాలో అర్థం చేసుకోవడానికి మీకు మార్కెట్ స్టడీ యూజ్ అవుతుంది, ప్రొడ్యూసర్స్కి ఏది సెల్, ఏ కంటెంట్ సెల్ అవుతుంది అనేది ప్రొడ్యూసర్కి అర్థమవుతుంది. బట్ ఈ మార్కెట్ స్టడీ అనేది కొంచెం కాంప్లెక్స్ సబ్జెక్ట్లో అనిపించట్లేదు, because your last film it was like current ట్రెండ్స్తో align అయ్యే ఫిలిం. మీరు రీసెంట్లో అయినప్పుడు it's a decent film, but అనుకున్నంత రేంజ్లో it did not work. ఇప్పుడు ఇలాంటి సెటప్, ఒక సెటప్ మార్చి ఒక డిఫరెంట్ ఫిలింతో వస్తుంటే there are people who say family audience రారేమో థియేటర్స్కి, ఓటీటీలో అప్రిసియేషన్ వస్తుందేమో కానీ థియేటర్స్లో రాదేమో. ఓటీటీ ఆడియన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మలయాళంలో ఇలాంటి సినిమాలు చాలా వచ్చినాయి అని కంపారిజన్స్ చేసేవాళ్ళు కొంతమంది. సో మెనీ కాంట్రాస్టింగ్ ఒపీనియన్స్ ఉంటాయి కదా. ఇలాంటి మార్కెట్ స్టడీస్ అన్నిటితో అసలు జెల్ అవ్వగలరా ఒక హీరోగా?
ఫ్రాంక్లీ అంత I don't think హీరోలు అంత ఆలోచిస్తారు అనుకో. మంచి కథ చేద్దాం లేదా, మన కెరియర్కి ఉపయోగపడుతుందా లేదా. ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ సినిమా హరోమరా కన్నా బిఫోర్ రావాల్సింది, బట్ సర్టన్ అదర్ రీజన్స్ వలన లేట్ అయింది. A good film is a good film అండి. ఇప్పుడు మీరు హరోమరా థియేట్రికల్గా మీరు ఎక్స్పెక్ట్ చేసిన రీచ్ అవ్వలేదని చెప్పి అంటున్నారు. But yeah, because I'm still నాకు నా పాత ఫిల్మ్స్ కన్నా బాగా చేసింది, నో డౌట్ ఇన్ that. ఓటీటీలో అదరగొట్టింది, నో డౌట్ ఇన్ that. ఆ టైంలో రిలీజ్ వచ్చిన మహారాజా లాంటి ఫిల్మ్ వచ్చింది. మీరు చెప్తున్నారు ఇది సాఫ్ట్ ఫిల్మ్. మహారాజా ఏం ఫిల్మ్? అది కూడా సాఫ్ట్ ఫిల్మ్, ఎమోషన్ బేస్ చేసుకుని రన్ అయిన ఫిల్మే కదా. అది బాగా వచ్చి చూశారు కదా. So end of the day ఫిల్మ్లో ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే కనుక వస్తారు అని తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా మీరే చూడండి, కొంచెం చిన్న సినిమాలు ఇంకా బెటర్గా ఆడుతున్నాయి. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే కనుక. I haven't seen, but I don't know A genre. Committee Kurrollu కానీ 35 చూసాను.
Youth.
35 is a very good film. So I think a good film will always have audience అని నా feeling.
All the best.